ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దేవుడు మమ్మను కరుణించి మమ్మను ఆశీర్వదించునుగాక, ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపజేయునుగాక. 67వ సంకీర్తన 2వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి దేవుడు మిమ్మలను కరుణించి ఆశీర్వదించి తన ముఖకాంతిని మీ మీద ప్రకాశింపజేస్తానని మీ పట్ల వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, భూమి మీద నీ మార్గము తెలియబడునట్లును అన్యజనులందరిలోనూ నీ రక్షణ తెలియబడునట్లును దేవుడు మమ్మను కరుణించి మమ్మను ఆశీర్వదించునుగాక, ఆయన తన ముఖ కాంతిని మా మీద ప్రకాశింపజేయునుగాక అన్న వచనము ప్రకారము ఈ రాత్రి దేవుడు మనపై కనికరమును చూపి మనలను ఆశీర్వదించి ఆయన ముఖాన్ని మన మీద ప్రకాశింపజేస్తాడు. కాబట్టి దేవుని కనికరము మీ మీద ఉన్నప్పుడు చీకటి మీలో ఎంత మాత్రం ఉండదు. అంత మాత్రమే కాదు ప్రిలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథమును మనము చదివినట్లయితే, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచు వారందరూ ధన్యులు. మీరు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించి దేవుడిచ్చేటటువంటి ధన్యతను పొందుకోవాలని దేవుడు మీ పట్ల ఆశను కలిగి ఉన్నాడు. కాబట్టి మీరు ధైర్యముగా ఉండండి. అదే విధముగా యథార్థముగా ప్రవర్తించువాడు రక్షించబడును, మూర్ఖ ప్రవర్తనను గలవాడు హఠాత్తుగా పడిపోవును అని చెప్పబడినట్లుగానే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు రక్షింపబడాలంటే దేవుని సన్నిధిలో యథార్థముగా ప్రవర్తించినట్లయితే ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు. ప్రిలారా, బైబిల్లో మనము యోబుని గురించి చదివినట్లయితే మనకేమి చెబుతుందో చూడండి. ఊజు దేశమునందు యోబు అనొక మనుషుడుండెను. అతడు యథార్థవర్తుడును న్యాయవంతుడునై దేవుని అందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. అకస్మాత్తుగా అనేక కష్టాల కారణముగా అతని జీవితంలో ఎంతగానో నష్టపోయాడు. అయినప్పటికీ అతని యొక్క నీతియుక్తమైన మరియు యథార్థమైన జీవితము కారణముగా ప్రభు యోబు పట్ల కనికరముతో అతని మీద దయను చూపించాడు, అతనిని నడిపించాడు. మరి అతని కష్టాలన్నిటి నుండి చక్కటి మార్గములో అతనిని నడిపించాడు. అలాగుననే ప్రియ సహోదరి సహోదరుడా, మనము అనేక కీడులను ఎదుర్కొనుచుండవచ్చును. కానీ పరిశుద్ధ లేఖన భాగంలో సెలవిచ్చినట్లుగా మమ్మను శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మను తప్పించుము. మనము ఎదుర్కొను ప్రతి శోధనల నుండి ప్రభు మనలను తప్పించి మరి కీడుల నుండి మనలను విడిపిస్తానని పరిశుద్ధ లేఖన భాగంలో స్పష్టంగా తెలియజేయబడినది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు ఎంతో బలహీనతతోనూ మరి రోగములతోనూ కష్టములతోనూ నష్టములతోనూ బాధింపబడుచు కీడును ఎదుర్కొంటున్నారా? అయితే చింతించకండి. ఎందుకంటే ఎల్లప్పుడూ మీకు బోధించి మిమ్మల్ని నడిపించే దేవుని వైపు మీరు చూడండి. మీరు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నట్లయితే యోబు వలె నీతివంతమైన మరియు యథార్థ జీవితాన్ని గడిపినప్పుడు మీరు ధన్యతను పొందువారుగా జీవిస్తారు. దేవుడు మిమ్మను కరుణించి మిమ్మను ఆశీర్వదిస్తాడు. ఆ రీతిగానే ఆయన తన ముఖ కాంతిని మీ మీద ప్రకాశింపజేసి మిమ్మల్ని ఉన్నత స్థానమునకు హెచ్చిస్తాడు. అటు రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన ప్రేమ నమ్మకమైన మా పరలోకమందున్న ప్రియ పరమ తండ్రి, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు నీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి ఈ సమయంలో మిమ్మల్ని ఆరాధించడానికి మాకిచ్చిన సమయాన్ని బట్టి మీకే వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి ఈ వాగ్దాన వచనానికై నీకే వందనాలు. దేవా, యోబు లాంటి నిర్దోషమైన జీవితాన్ని మాకును దయచేయము. యథార్థమైన జీవితాన్ని గడపడానికి మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయము. దేవా, మా జీవితంలోని ప్రతి దానికి మేము నీ మార్గదర్శకత్వాన్ని వెతుకున్నట్లుగా మాకు సహాయము చేయము. తద్వారా నీ నామానికి మహిమను తీసుకొని వచ్చినట్లుగా చేయము. అయ్యా, ఈ రాత్రి మా హృదయాన్ని, ఆలోచనను మరియు జీవితాన్ని నిర్దోషమైనదిగా మార్చుము. దేవా, నీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపి యథార్థతతో నడవడానికి మాకు సహాయము చేయము. అయ్యా, మా జీవితము ద్వారా నీ నామమునకు మహిమ తెచ్చినట్లుగా నిన్ను స్తుతించుటకు మాకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకు వందనములను చెల్లించుకొనుచున్నాం. మా హృదయాన్ని ముట్టి నీకు మరియు ప్రజల ఎదుట యథార్థతతో నడవడానికి మాకు నీ కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, ప్రతి బిడ్డ ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనిచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తంతో ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనిచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డలు చేస్తున్న పనంతటిని మీరు ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనిచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనిచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనిచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను కూడా మీ శక్తివంతమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరచమని వేడుకొనిచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని అయ్యా బిడ్డలతో మీరుండి ఆ కుటుంబాలలో శాంతి సమాధానము, విడిపోయిన ప్రతి కుటుంబము తిరిగి ఐక్య పడులాగున మీరే ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచండి. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలందరినీ మరొక శ్రేష్టమైన నూతన పరిశుద్ధ దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.